హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. మా గార్డెన్లో ఉండే ఫ్లవర్స్ తోటి ఆకులతోటి ఈ decoration చేస్తున్నాను. దానికోసం మందార పూలు, మామిడి ఆకులు, మందారం ఆకులు, డాల్మెన్ ఫ్లవర్స్, రోజ్ ఫ్లవర్స్, ఇలా నా దగ్గర ఉన్న ఫ్లవర్స్ అయితే తీసుకున్నా. ఇప్పుడు వీటితోటి చాలా సింపుల్గా చాలా అందంగా ఉండే decoration అయితే చేస్తున్నా. దానికోసం ఇలా మూలలు అయితే ఈ decoration బాగుంటుందండి. సైడ్ మూలకి ఈ విధంగా రెండు బౌల్స్ పెట్టుకోవాలి, కింద ఒకటి పైన ఒకటి. ఈ విధంగా పెట్టేసుకున్నాక మందారం పువ్వులు ఆ బౌల్ కనిపించకుండా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ముందైతే 3 మందారం ఫ్లవర్స్ అయితే సరిపోయింది. ఇవి పెట్టినాక మామిడాకులు ఈ విధంగా పెడుతున్నాను. నిండుగా పెట్టుకోండి, చాలా లుక్ అయితే బాగుంటుంది. నాకు ఒక 7 లీవ్స్ వరకు పట్టినాయి. ఈ మామిడాకులు మందారం కాంబినేషన్ తోటి అయితే లుక్ అయితే చాలా బాగుంది. మామిడాకులు పెట్టినాక తర్వాత కూడా మందారం పువ్వులు అయితే పెడుతున్నా. ఫస్ట్ ఏ విధంగా పెట్టానో ఇప్పుడు కూడా అదే విధంగా పెట్టినా. ఇప్పుడు ఇంకొంచెం పూలు ఎక్కువ పెట్టినాయి, 8 పువ్వులు అయితే పట్టినాయి. ఇలా నిండుగా పెట్టుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. మూల కదా కొంచెమే ప్లేస్ ఉంది, ఇలా అయితే పెట్టి చూడండి, చాలా సింపుల్గా చాలా అందంగా అనిపిస్తుంది. నేను ఆ బౌల్ ఇలా నా దగ్గర ఉన్న మట్టి ప్రమిద అయితే పెట్టేస్తున్నా. పొడుగ్గా ఉండేదైతే బాగుంటుంది. మీ దగ్గర పెద్దది ఇత్తడి ప్రమిదలు ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. నాకు ప్రమిద సైజు కాస్త చిన్నగా అనిపించింది. బౌల్ ఇంకొక మట్టి ప్రమిద బౌల్ ఇచ్చి దాని మీద ఈ ప్రమిద పెట్టిన పొడుగు ఎక్కువగా ఉండాలని ఆ బౌల్ కూడా కనిపించకుండా ఫ్లవర్స్ తోటి ఈ విధంగా decoration అయితే చేస్తున్నా. బౌల్ అనేది ఎక్కడ కనిపించకుండా, కనిపించినా కూడా పర్లేదు, కానీ ఇలా పెట్టేసుకుంటే బౌల్ కాని రాకుండా నీట్గా ఉంటుంది. చూడండి ఎంత సింపుల్గా ఎంత అందంగా అనిపిస్తుందో. ఆ కలర్ కాంబినేషన్ లుక్ కూడా చాలా బాగుంది. ప్రమిదల్లో కూడా ఇలా 5 ఒత్తులు వేసుకుని నిండుగా ఆయిల్ పోసుకొని వెలిగించుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఆ దీపపు కాంతి అయితే చాలా బాగుంటుంది. నేను లైట్ తీసి కూడా చూపిస్తాను, చాలా బాగా అనిపిస్తుంది. మన దీపం వెలిగించేటప్పుడు డైరెక్ట్ అగ్గిపుల్లతోటి కాకుండా ఇలా ఏకహారతి వెలిగిస్తే మంచిది. దీపాలు వెలిగించేటప్పుడు కూడా ఎక్కువ దీపాలు కొండెక్కుతుంటాయి కదా, ఇలా ఒక ప్రమిద పెట్టేసుకుంటే తొందరగా వెలిగించుకోవచ్చు అగ్గిపుల్లతో కంటే గానీ. కానీ దీపాలు ఎప్పుడైనా సరే ఇలా ప్రమిదల్లో ఆయిల్ పోసి వెలిగించండి, కొవ్వొత్తులు మటుకు వెలిగించొద్దు. అది మన సంప్రదాయం అయితే కాదు. చాలా అందంగా అనిపిస్తుంది. నేను ఇంకొంచెం అందంగా ఉండడం కోసం ఈ మామిడాకుల మీద కూడా దీపాలు వెలిగిస్తుండ. ఈ దీపాలు వెలిగించడం వల్ల అందం ఇంకా ఎక్కువగా అయింది. దీపావళి పండుగ అంటేనే దీపావళి వరుస కదా, ఎంత ఎక్కువ దీపాలు వెలుగుతుంటే అంత మంచిది. మీరు ఎటు కావాలంటే అటు దీపాలు వెలిగించుకోవచ్చు. నేను అన్ని ఆకుల మీద అయితే పెట్టేస్తున్నా. దీపాలు ఎంత ఎక్కువగా వెలుగుతుంటే అంత మంచిది. దీపావళికి ఎక్కువ దీపాలు వెలిగించే ప్రయత్నం చేయండి. నిండుగా ఇంటి నిండా దీపాలు వెలిగిస్తారు కదా, అంత లెక్క కూడా ఇలా నిండుగా వెలిగించండి. దీపాల కాంతుల్లో ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది. ఇంకొన్ని దీపాలు decoration videos కూడా చేసిన వాటి లింక్ డిస్క్రిప్షన్ ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలా దీపాలు నిండుగా పెట్టినాక చూడండి ఎంత కాంతిగా ఎంత అందంగా అనిపిస్తుందో, మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. దీపాలు వెలిగించేటప్పుడు కూడా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా వెలిగించండి. అలాగే టపాసులు పేల్చేటప్పుడు కూడా పిల్లల దగ్గర పెద్దవాళ్ళండి జాగ్రత్తగా కాల్చేలాగా చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లుని యాక్టివేషన్ చేసుకుంటే నేను ఏ వీడియో చేస్తున్న నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for this video.